కళ్యాణ్, అమ్మ ఏదైతే మీతో ప్రామిస్ తీసుకున్నారో మేమందరూ కూడా దానికే కట్టుబడి ఉంటాము. కప్పు బిగులు ముఖ్య ఆహ్, కళ్యాణ్ బిగులు కళ్యాణ్ కప్పు ముఖ్యం. అది గుర్తుపెట్టుకున్న డైలాగ్ గుర్తు రావట్లేదండి. డెఫినెట్గా ఫర్ షూర్ మీరే విన్ అవ్వాలని మేమందరూ ఆడియన్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నాము. Same at the same time మీరు కూడా అంతే మాకు రెస్పెక్ట్ ఇస్తున్నారు. అంత the game, the way you are, the game ఎలా ఆడుతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు, ఎలా రెస్పెక్ట్ ఇస్తున్నారు అందరికీ అన్నట్టు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో కూడా అన్నీ మంచిగానే ఉన్నాయి. మీరు ఏది చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తున్నారు, అది అలాగే కంటిన్యూ చేయండి. ఏదైనా స్టాండ్ తీసుకున్నారంటే అది హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఒక మాట మీదే నిలబడుతున్నారు, అది చాలా ముఖ్యం లైఫ్లో. అండ్ మోర్ ఓవర్ ఇన్ని రోజులు పేరెంట్స్ మిస్ అయ్యారు కదా, ఇప్పుడు వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. మీరు ఒక స్టేజ్ కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే మనం చెప్పలేని ఏజ్ మంది, చెప్పలేని సిచ్యువేషన్. ఇప్పుడు మీరు అన్నీ ఓవర్కమ్ చేసుకుని వచ్చారు. మీరేంటో మీ పేరెంట్స్కి అర్థమైంది, మీ పేరెంట్స్ ఏంటో మీకు అర్థమైంది కదా. ఇంతకుముందు మీ పేరెంట్స్ ఏంటో మీకు మాత్రమే అర్థమైంది, బట్ ఇప్పుడు మీరేంటో కూడా మీ పేరెంట్స్కి బాగా అర్థమైంది కదా. ఆ గ్యాప్ అనేది వెళ్ళిపోతుంది ఇప్పుడు. సో ఫ్యామిలీ బాండింగ్ నీకు ఇప్పుడు చాలా అవసరం. అండ్ ఇంకా బాగా కమ్యూనికేట్ కూడా అవుతారని నేను అనుకుంటున్నాను.